అందరికీ నమస్కారం. నా పేరు కొండల స్వామి. రఘుకుల తిలక రారా పాట పాడినటువంటి సింగర్ని. ఈ రోజున రఘుకుల తిలక రారా అనేటువంటి పాట కేవలం తెలుగు రాష్ట్రాలు, ఇండియానే కాకుండా ప్రపంచం మొత్తం కూడా వైరల్ అయి అందరి యొక్క ప్రశంసలు అందుకుంది. ప్రతి పల్లెలో ప్రతి చిన్నపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ఈ పాటని అందరూ కూడా ఆదరిస్తున్నారు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే ఈ రోజున మన కరీంనగర్లో కళాతోరణంలో మరి ఆధ్యాత్మిక భజన కార్యక్రమాన్ని గిన్నిస్ బుక్ రికార్డు చేయటం కోసం మన కరీంనగర్లో ఉన్నటువంటి ప్రవీణ్ సల్వాజీ గారు, అలాగే గోపాలరావు విష్ణుదాస్ గారు, వీరందరూ కూడా మరి తెలంగాణలో 10 జిల్లాల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక భజన మండలంలో అందరినీ కూడా ఆహ్వానించి 10 గంటల పాటు నిర్విరామంగా భజన చేసి ఈ ఆధ్యాత్మిక భజన కూడా గిన్నిస్ వరల్డ్ రికార్డు కావాలనేటువంటి సత్సంకల్పంతో వారి కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చారు. వారికి కూడా నా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి 23వ తేదీ ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి సాయంత్రం సన్మానించడానికి, ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక భజన భక్తులకు పరిచయం చేయడానికి వారందరి ఉత్సాహం కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది వారు. అయితే అదే రోజున సాయంత్రం పూట 5 గంటలకు హైదరాబాద్ ప్రసాద్ సినీ ల్యాబ్లో కోడి రామకృష్ణ యువ ప్రతిభ అవార్డు ఇవ్వటం జరుగుతుంది. అందుకోసం నాకు ఈ అవార్డు ఉందని చెప్పగానే ఉదయం పూట జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికన్నా రామని వారు ఆహ్వానించడం, వారి ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఒక పెద్ద ప్రభంజనంలా ఉంది భగవన్నామం. ఎన్ని భజన మండళ్ళు, ఎక్కడెక్కడి నుంచి కళాకారులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ భగవన్నామాన్ని తరంగాల్లాగా భగవంతుడికి చేరుస్తున్నారు. ఆ భజన మండలికి కూడా నా నమస్కారం. కాబట్టి అందరూ కూడా చూడండి, ఆధ్యాత్మిక భజన అనేటువంటిది విజ్ఞానం వికాసంతో పాటుగా భక్తిని అవలంబిస్తుంది. ఇది ప్రతి పల్లెలో ఈ భజన కార్యక్రమాలు ఉంటే మన పిల్లలు మారుతారు, పెద్దవాళ్ళు మారుతారు. తల్లిని ఏ విధంగా చూడాలి, తండ్రిని ఏ విధంగా చూడాలి, భార్యని ఏ విధంగా చూడాలి, సోదరుని ఏ విధంగా చూడాలి, ఇటువంటి ఆధ్యాత్మిక విజ్ఞానం వల్లనే మనకు తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి దాన్ని గవర్నమెంట్ వారు కూడా ప్రోత్సహించాలి. అలాగే ఊళ్ళో ఉన్నటువంటి భజన కళాకారులకు ఏదైనా గవర్నమెంట్ వారు ఒక పెన్షన్ రూపంగా కానీ వారిని ప్రోత్సహించడం కానీ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
చిన్న పల్లవి.
రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి మీ మెడలో వేసెదరారా.
సార్, ఇది హిందీలో కూడా తర్జుమా చేస్తున్నాను తెలిసింది, అది దాని గురించి కూడా కొంచెం.
అవునవును. రఘుకుల తిలక పాజ తుజే ఉటా కర్చుంలు రాజా, కోసల రామ రాజా కౌసల్య రామాజ. ఈ పాట కూడా అయోధ్య గురువు గారి చేతుల మీదుగా ఇంకొక 10 రోజుల్లో అయోధ్య బాలరాముడి గుడి దగ్గరే ఈ హిందీ పాట రిలీజ్ అవుతుంది. ఈ పాటను హిందీ లిరిక్స్ రాసినటువంటి వారు వంశీ మోహన్ గారు, వారు కూడా ఇక్కడే ఉన్నారు. వారికి కూడా నా ధన్యవాదాలు. కాబట్టి ఇంకో 10 రోజుల్లో ఇదే రఘుకుల తిలక హిందీలో కూడా అందరు వింటారు. నార్త్ సైడ్ కూడా కావాలని గురువు గారు కోరారు, అలాగే వదులుతున్నాం. ఈ లిరిక్స్ రాసినటువంటి వంశీ మోహన్ గారికి
సార్, ఈ అవకాశం ఎట్లా వచ్చింది సార్ హిందీ వర్షన్కి?
ఇది అవకాశం అంటే ఫస్ట్లో చాలా మంది నార్త్లో పాడమని చాలా మంది అడిగారు. ఎంతో మంది దీన్ని రాసి పంపించారు తర్జుమా చేసి, కానీ ఎక్కడ సెట్ అవ్వలేదు. తర్వాత వంశీ మోహన్ గారు నాకు పరిచయం అవటం, దాన్ని రాసి నాకు వినిపించడమే కాదు, మల్టీ టాలెంట్ ఆయన, వినిపించడమే కాదు రాసి నాకు పంపించి పాడి వినిపించాడు. చూస్తే యాస్టీస్గా రఘుకుల తిలక అలాగే ఉంది అది. కాబట్టి ఈ పాటను యాక్సెప్ట్ చేసి ఇది అయోధ్య గురువు గారికి వినిపించాను. అలాగే ధనేష్ గారని హైదరాబాద్లో మావులెడ్డి ధనేష్ గారని మన రామరాజ్యం పార్టీ వ్యవస్థాపకుడు, వారు ఈ పాటను అయోధ్య గురువు గారి సమక్షంలో హిందీలో వారు సమర్పిస్తున్నారు. వారికి కూడా నా ధన్యవాదాలు, అందరికీ కూడా నా ధన్యవాదాలు.